భారత్ మాతాకి జై భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మరి ఇరవై నాలుగో వార్డు నుంచి రెండోసారి కూడా ఈ వార్డు నుంచే బరిలోకి రావడం జరిగింది ఖచ్చితంగా ఇంతకుముందు ఏవైతే పనులు చేశామో అంతకు మించి రెట్టింపు సేవలో పనులు చేస్తామని మరి అంతేకాకుండా ప్రజలకి మరింత అందుబాటులో ఉంటానని కూడా తెలియజేస్తున్నాను మరి కొంతమంది ప్రత్యర్థులు ఎవరైతే మరి మాట్లాడుతున్నారో దాన్ని ఒకసారి ఆలోచన చేసుకొని మాట్లాడాలి ఈ రోడ్ ఏదైతే ఉందో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో మొత్తం అక్కడ ఇంద్రనగర్ హైట్ ఉంది ఇక్కడ డౌన్ ఉండడం వల్ల నీళ్లు రావడం ఈ ఇళ్ళల్లో మొత్తం డ్రైనేజ్ వాటర్ అనేది చాలా ఇబ్బందిగా ఉండింది మరి ఇరవై ఐదు సంవత్సరాల్లో కనిపించనివి మరి నేను వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేసి మొట్టమొట్ట వీళ్ళ యొక్క సమస్య తీర్చడం జరిగింది మరి ఆ రోజు ఎప్పుడు కూడా వాళ్ళకి కనిపించలేదు మరి ఈ రోజు ఏదో వచ్చేసి ఏం చేయలేదు మరి ఇరవై నాలుగో వార్డు అంతా సమస్యల వలయంలో ఉందని చెప్పారు మరి పక్కన ఉన్నప్పుడు మీకు సమస్యలు కనిపించలేదా మరి ఇన్ని రోజుల తర్వాత వచ్చి సమస్యలు అని చెప్పారు మరి పార్టీలకు అతీతంగా కూడా నేను కాలనీని అభివృద్ధి చేయడం జరిగింది మరి ఇక్కడ డ్రైన్ వర్క్ చేశాను ఇది ఎన్నికల ముందని చెప్పడం జరుగుతుంది ఎన్నికల ముందు కాదు నేను జనవరి రెండవ తారీఖు రోజు ఎన్నికల రిజర్వేషన్ కూడా అమలు కాకముందే ఎంపీ గారి దగ్గర నుంచి నేను నిధులు తీసుకుని వచ్చి మరి రిజర్వేషన్ ఇదే వాటి నుంచి వస్తుందా కాదా అన్న విషయం కూడా తెలీదు కానీ నా గల్లీ వాళ్ళకి సమస్యలు ఉన్నాయని చెప్పేసి మళ్ళీ పదిహేను లక్షల నిధులను తీసుకొని వచ్చి మరి ఇక్కడ నీళ్లు కూడా ఇళ్ళలోకి పోతున్నాయని చెప్పేసి ఇక్కడ డ్రైనేజ్ పనులను కూడా ప్రారంభించడం జరిగింది మరి ఇంకా ఎక్కడైతే నీళ్లు వస్తాయో మరి ఆ ప్రాంతంలోనే మరి రోడ్ల నిర్మాణం కానీ డ్రైన్ల నిర్మాణం కానీ చేపట్టడం జరిగింది మా కాలనీ లోపల దాదాపు పది నుంచి పదిహేను సంవత్సరాలకు నుంచి రోడ్డు లేనటువంటి ప్రాంతాన్ని మొట్టమొదటిగా అంటే సమస్య ఎక్కడైతే ఉందో సమస్య ఉన్నటువంటి ప్రాంతాన్ని ప్లేస్ని గుర్తించి అక్కడ రే డ్రైన్లను కానీ రోడ్లను కానీ నిర్మించడం జరిగింది మరి నా పీరియడ్పై సంవత్సరమైనా కూడా నేను ప్రజలకు అందుబాటులో ఉండి నిధులను తీసుకొచ్చి పనులను చేయించడం జరుగుతుంది మళ్ళీ మున్సిపల్ నుంచి కూడా ఎనభై లక్షల నిధులను బాలాజీ నగర్ మొత్తం కూడా యాభై లక్షల డ్రైన్ వర్క్ పెట్టించడం జరిగింది తర్వాత మరి ఎమ్మెల్యే గారి నిధుల ద్వారా మరి ఇంటర్నేషనల్ స్కూల్ ముందు ఉన్నటువంటి డ్రైనేజ్ ఆ పనులు కూడా ప్రారంభమయ్యాయి ఆ డ్రైన్ అనేది దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి కాలనీ ప్రజలకు అంతా ఇబ్బందిగా ఉంది డ్రైనేజ్ అంతా ప్యాక్ అయిపోయి అక్కడ వర్షాకాలంలో ఈ ప్రాంతం అంతా నీళ్లు నిండుతాయని చెప్పేసి ఇంతకుముందు కూడా కాలనీ సమస్యలు వచ్చినప్పుడు మొట్టమొదట ఎమ్మెల్యే కూడా నేను అక్కడికే తీసుకురావడం జరిగింది అన్న చాలా పెద్ద సమస్య ఉంది చిన్నపాటి వర్షానికే ఈ ఏరియా అంతా కూడా నీళ్ళు వస్తాయి కాబట్టి చాలా ప్రధానమైనటువంటి సమస్య మాకు ఇచ్చేటటువంటి నిధులు మున్సిపల్ నుంచి ప్రతి సంవత్సరం పది లక్షలు పన్నెండు లక్షలు పదిహేను లక్షలు మా నిధులు మాత్రమే వస్తాయి దాదాపు ఆ పనికి నలభై నుంచి యాభై లక్షలు నిధులు అవుతాయి కాబట్టి అది ఖచ్చితంగా ఒక చైర్మన్ కానీ ఒక ఎమ్మెల్యే కానీ పెట్టినటువంటి ఫండ్ల ద్వారానే అంత పెద్ద వర్క్ అవుతుందని వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది మరి వాళ్ళు మాట్లాడరు ఈ ఇరవై నాలుగో వాడు సమస్యలో ఉందని మరి ఈ ఏరియాలో మరి ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చాయి కదా మరి ఆ రోజు ఎందుకు బయటకు వచ్చి చూడాలి లేదు మరి ఆ రోజు ఎందుకు ప్రజలను అడగలేదు మరి ఆ రోజు మీకు ఎట్లాంటి ఇబ్బందులు అడగలేదు ఈ రోజు ఎన్నికల బరిలో వచ్చి ఇరవై నాలుగో వాడు ప్రజలంతా సమస్య ఏముంది అభివృద్ధి జరగలేదని అడుగుతున్నారు మరి ఈ విధంగా నేను వాళ్ళకు సూటిగా ఈ ప్రశ్న వేస్తున్నాను మరి కరోనా సమయంలో ఎక్కడికి వెళ్ళారు మరి ప్రజాప్రతినిధులే వాళ్ళు కూడా దాంట్లో ఒక స్థానంలో ఉన్నటువంటి వాళ్ళే మరి కరోనా సమయంలో ఎన్ని కుటుంబాలకు ఆదుకున్నారు మరి లాక్డౌన్ వస్తుందని తెలిసే ముందుగానే మా మల్లటిపల్లి ప్రాంత ప్రజలకు కూడా వాళ్ళకి రేషన్ కిట్లు ఇవ్వడం జరిగింది మాస్కులు కానీ శానిటేషన్ కానీ మరి ఎక్కడన్నా క్వారంటైన్ ఉంటే వాళ్ళకి డాక్టర్ కూడా హెల్త్ కిట్స్ కూడా పంపించి వాళ్ళకి హాస్పిటల్ పంపించి వెంటిలేటర్ పైన ఉంటే కూడా వాళ్ళకి సర్వీస్ ఇప్పించడం జరిగింది సూపర్టెండా మరి ఇటువంటి సేవలు నేను చేశాను మరి ఆ టైంలో ఎక్కడ పోయారు ప్రజలకి అత్యవసర పరిస్థితుల్లో కూడా ముందుకు రాదు కానీ ఎన్నికల సమయంలో ముందుకొచ్చి అదో ఇదో చేస్తున్నారు ప్రజలందరికీ తెలుసు ఎవరు పని చేస్తున్నారు ఎవరు ప్రజల్లో ఉన్నారని డిసైడ్ అయి ఉన్నారు కాబట్టి ఈరోజు ఏదో వచ్చి హంగు హారాలు చేస్తే కాదు ప్రజల యొక్క మనసు గెలుచుకోవాలి ఖచ్చితంగా ఇరవై నాలుగో వార్డు ప్రజల యొక్క మనసు అందరు కూడా నాపై ఉంది ఖచ్చితంగా వాళ్ళు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు ఖచ్చితంగా వారి యొక్క దీవెన నాపైనే ఉన్నాయి ఇరవై నాలుగో వాడు నుంచి అధిక మెజార్టీతో నేను గెలుపొందుతున్నాను తెలియజేస్తూ మరి పేరు పేరున వార్డు ప్రజలకు అందరికీ ప్రజలందరూ కూడా అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపిస్తారని తెలియస్తు మరి వార్డు ప్రజలు మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఖచ్చితంగా ప్రజల యొక్క ఓటు అభివృద్ధి వైపే ఉంటుందని తెలియజేస్తు అందరికీ పేరుపైన ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఒక విషయము ఈ స్ట్రీట్ లైట్ కానీ పోల్స్ కానీ ఈ ప్ర ప్రైవేట్ వాళ్ళు మన కాలనీ వాసులే వాళ్ళ డబ్బులు చెల్లించుకొని వేసుకున్నారని కారణం మనం వాళ్ళు ఇక్కడ కాలీన్లో స్ట్రీట్ లైట్స్ కానీ ఎక్కడైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ యొక్క సొంత టీటీసీపీ లేవర్స్ ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ సొంత నిధుల ద్వారానే వేసుకోవాల్సి ఉంటే ఫస్ట్ ప్రయారిటీ కూడా నేను వాళ్ళకి ఎవరికి మనం పోల్స్ ఎక్కడ వేసింది ఉందంటే మనం కంప్లీట్గా మల్లెడపల్లి దొడ్ల జాగాలు ఎక్కడ ఉన్న కూడా దొడ్ల జాగాలో ఉన్నవాళ్ళు అక్కడ దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు చీకట్లోనే ఉన్నారు నేను వచ్చిన తర్వాతనే ఎంపీ గారు ముందు ఎస్సీ గారికి మాట్లాడటం జరిగింది ఎంపీ గారు గెలవగానే మొట్టమొదటి చేసిన పని నా వాడికి సార్ మనకు పోల్స్ అడిగితే అప్పుడు ఇవ్వలేరు కదా అండగానే ఇమ్మీడియట్గా ఎంపీ గారు ఎస్సీ గారికి మాట్లాడగానే నాకు పద్నాలుగు పద్నాలుగు స్తంభాలు వేయించడం జరిగింది అది మల్లెడిపల్లిలోనే మరడిపల్లిలో మొత్తం అక్కడంతా కూడా స్తంభాలు వేయించి లైట్స్ వేయించి మరి అక్కడ పైప్ లైన్ కూడా వేయించడం జరిగింది ఎక్కడ కూడా సొంతంగా కానీ దుర్వినియోగం కానీ పడలేదు ఖచ్చితంగా ప్రజలకు ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఇబ్బంది ఉన్నటువంటి ప్రాంతంలో నిధులను వినియోగించు ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు కౌన్సిలర్ గా కానీ కాలీ మౌస్సులు ఇప్పుడు కూడా మళ్ళీ లిస్ట్ అవుట్ చేస్తున్నారు వాట్సాప్లో యూట్యూప్లో సమస్యలు షేర్ చేస్తున్నారు మరి ఎందుకు కాలేదు ఆ సమస్యలు తీరలేదు అని చెప్తున్న ఇప్పుడు ఒక సీఎం కానివ్వండి సీఎం ఇచ్చినటువంటి హామీలు అన్ని నిర్వర్చారైతే ఏ ఎంతవరకు చేయగలుగుతున్నారు సీఎం ఏ ఇప్పుడు మన సొంత జిల్లాకి మన సీఎం ఉన్నాడు మరి ఎంతవరకు అభివృద్ధి చేశారు వాళ్ళే చెప్తున్నారు నిధులు లేవని చెప్పేసి ఓపెన్ గా చెప్తున్నారు నిధులు లేవు ఏమీ లేవని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు మరి నిధులు ఎక్కడొస్తాయి మీరు ఇంతకుముందు ముందు గమనించినట్లయితే కౌన్సిల్ లో కూడా ప్రతిసారి మేము చెప్పడం జరిగేది ఫోర్టీన్త్ పీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి నిధుల ద్వారానే కేవలం మున్సిపాలిటీ నడుస్తుంది మరి ఇప్పుడు సడన్ గా ఉన్నటువంటి ముందు ఇంతకు ముందు నోటిఫికేషన్ ఇచ్చినటువంటి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు పోతామని చెప్పడం జరిగింది మరి అవి పక్కన పెట్టి మరి మున్సిపల్ ఎలక్షన్లకు ఎందుకు వచ్చారు ఎందుకంటే మార్చిలో ఎలక్షన్స్ ఈ ఎలక్షన్స్ లేకపోతే కౌన్సిల్ లేకపోతే ఖచ్చితంగా ఈ నిధులు రావు కాబట్టి ప్రజలు ప్రశ్నిస్తారు వాళ్ళకి కాబట్టి ఈ ఎన్నికలు కూడా రావడం జరిగింది మరి నిధులు మొన్న కూడా సర్పంచ్ ఎలక్షన్స్లో నిధులు కూడా రావడం జరిగింది మీడియా ద్వారా మీరే అందరూ కూడా ప్రెస్లో వేశారు సర్పంచ్కి మరి ప్రతి గ్రామానికి కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారానే వచ్చింది మరి ఆ నిధుల ద్వారానే తాను కావచ్చు మరి సర్పంచ్ విలేజ్లు కావచ్చు ఖచ్చితంగా ఆ నిధుల ద్వారానే కేంద్ర ప్రభుత్వమే అభివృద్ధి చేసిందని తెలియజేస్తున్నాం చివరిగా మేడం వాళ్ళ వార్డు లోపల అది ఒకటి శివాజి చౌక్ వచ్చి మెయిన్ రోడ్ ఉంది కదండి మేడం అక్కడ ఏదో గుంతలాగా ఉంటే అది చేయలేదు మేమే చేయించినాం అనేది ఆరోప వాళ్ళ ఇంటి దగ్గర మేడం అక్కడనే అక్కడ ఇంత ముందు క్యాండిడేట్ ఉన్నారు కదా వేరే క్యాండిడేట్ ఉన్నారు వాళ్ళ ఇంటి దగ్గర ఒక గుంత ఉన్నదంట ఆ గుంత మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ చించోడు రోడ్ వెళ్ళింది గుంతల రోడ్ ఉన్నటువంటి ఇంత మంచిగా రోడ్డు చేశామంటే ప్పకుండా ఉంటారు కానీ తొంభై వందకు వందకు వంద శాతం తెచ్చుకున్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు ఉండరు వందకు తొంభై ఐదు మార్కులు మాత్రం నేను ఖచ్చితంగా నా వార్డు ప్రజల నుంచి నేను తెచ్చుకోవడం జరిగింది ఇప్పుడు ఎన్ని జిమ్ ఏం చేస్తారంటే అందుకే మొన్న వాపస్ పంపించడం జరిగింది మరి ఎక్కడ పోయింది మరి ప్రభుత్వం మరి ఎన్ని జిమ్మికులు చేసినా ఏం చేసినా అంటే మరి ఏం చేశారని మరి వాటికు కోటి రూపాయలు ఇచ్చామన్నారు కదా మరి కోటి రూపాయల నిధులు ఎక్కడ వినియోగించారు ఒకసారి చూపించమని చెప్పండి ఆ కోటి రూపాయల నిధులు చూపించండి ఒకసారి ఏ వాళ్ళలో మరి ముఖ్యంగా నేను ట్వంటీ ఫోర్ వాళ్ళే మాట్లాడుతున్నా కోటి రూపాయల పనులు ఎక్కడ చేశారో ఒకసారి చూపిస్తే మరి ప్రజలందరూ కూడా మళ్ళీ బీఆర్ఎస్ కి పట్టం కట్టేవాళ్ళు ఖచ్చితంగా నేను దగ్గరుండి పట్టం కట్టిస్తాను కోటి రూపాయలు మెయిన్ రోడ్కి కాదు అన్ని వాళ్ళకి సంబంధించినది ఇరవై నాలుగో వాళ్ళ లోపల కోటి రూపాయల నిధులు ఎక్కడ చెప్పండి ఖచ్చితంగా పబ్లిక్ తీసుకొని మీకే చెప్తాను నేను